మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ అనే వ్యవహారం చాలా సర్వసాధారణం అన్నట్టుగా ఇప్పుడైతే మీడియా కవర్ చేస్తూ అసలు ప్రైవేటైజ్ చేస్తే తప్పేంటి అనే స్థాయిలో ఎదురుదాడి చేస్తుంది. కానీ ఒక్కసారి చరిత్రలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అనే ఇష్యూ చుట్టూ ఎంత రాజకీయం నడిచింది, ముఖ్యమంత్రుల పదవులు కూడా అమాంతం ఎలా ఊడిపోయినాయి మన రాష్ట్రంలోనే అనేది తెలిస్తే అవునా ఈ ఇష్యూకి ఇంత ఇంపాక్ట్ ఉందా అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మెడికల్ కాలేజీల విషయంలో అంత రెస్పాన్స్ ఎందుకు రావడం లేదు అని కూడా మనకి ఖచ్చితంగా అనిపించి తీరుతుంది. ఇప్పుడు నేను చెప్పే చారిత్రక సందర్భం చూస్తే ఇది పూర్తిగా వాస్తవం అండ్ హిస్టారికల్ ఫ్యాక్ట్. మెడికల్ కాలేజీలు జగన్ హయాంలో 17 వచ్చాయి అనే విషయమే చాలామందికి రీచ్ కాలేదు అని నేను ఇంతకు ముందే చెప్పా. ఎందుకు అంటే ఒక ముఖ్యమంత్రి ఒక రాష్ట్రానికి ఒక టెన్యూర్లో అన్ని మెడికల్ కాలేజీలు సాధిస్తాడు అనేది నిజానికి మనకి ఊహకు కూడా అందదు, చరిత్రలో ఎక్కడా కనపడదు. అది ఖచ్చితంగా ఘనతే. అయితే అలాంటి ఘనతని సొమ్ము చేసుకోవాల్సింది పోయి రాష్ట్రానికి భవిష్యత్తుకి అండగా ఉండేలాగా వాడుకోవాల్సింది పోయి ప్రైవేటైజ్ చేయాలి అని మరో ప్రభుత్వం రాగానే నిర్ణయం తీసుకుంది. ఇది నిజానికి బాధాకరమే, ఎవరైనా సరే ఒప్పుకొని తీరాల్సిందే. కానీ మన దగ్గర మాత్రం చాలా చిత్రంగా ప్రైవేటైజ్ చేస్తే తప్పేంటి అని అడ్డగోలుగా బరి తెగించి మీడియా వాదించడాన్ని మనం చూస్తున్నాం. అంటే జనం ఇంటలెక్ట్ మీద వాళ్ళు ఏం మాట్లాడినా ఏం రాసినా స్పందించరు అనే ధైర్యంతో బహుశా ఇలాంటి ప్రచారాలు చేస్తారేమో. ప్రభుత్వం నడపాల్సిన మెడికల్ కాలేజీలని ఆసుపత్రుల్ని ప్రైవేటైజ్ చేస్తే తప్పేంటి అంటే 100 రూపాయలు వైద్యానికి ఖర్చు పెట్టాల్సిన చోట 10,000 అడుగుతాడు ప్రైవేట్ వాడు. అది ఎవరు కడతారు? రాసిన మీడియా కడుతుందా, లేదంటే ప్రైవేటైజ్ చేసిన ప్రభుత్వం వచ్చి కడుతుందా? అంటే పేదల మెడకి మెడికల్ గుదిబండ కడుతుంటే తప్పేంటి అని అడుగుతుంది అనమాట మీడియా. పైగా ఉల్టా అందరికీ వైద్య బీమా తీసుకొచ్చి వైద్య రంగాన్ని సమూలంగా అనూహ్యంగా మారుస్తాము అని చెప్తాం మనమే. ఓ పక్కన ప్రభుత్వ రంగంలో ఉండాల్సిన సంస్థలనే మనం ప్రైవేట్గా అప్పగిస్తూ ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు ఎలా కల్పిస్తామండి? ఆరోగ్యశ్రీ లాంటి వాటి నిధులకి మనమే కోతలు పెట్టాం కదా, గగ్గోలు ఆల్రెడీ వినపడుతోంది కదా. వాస్తవాలు ఇలా ఉంటాయి. అయితే అసలు ప్రైవేట్ మెడికల్ కాలేజీల వ్యవహారం రాజకీయాన్ని ఎలా కుదిపేసిందో, ఒక ముఖ్యమంత్రి కుర్చీ ఎలా ఎగిరిపోయింది అనేది చెప్తానన్నా కదా. అది తెలియాలంటే 91, 92 టైంలో ఏపీలో కొత్తగా 20కి పైగా మెడికల్, నర్సింగ్, ఇంజనీరింగ్ ప్రైవేట్ కాలేజీలకి అప్పటి ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అనుమతులు ఇచ్చారు. అయితే ఆ అనుమతుల్లో అవకతవకలు జరిగాయి అని అప్పటి విపక్ష నాయకుడు ఎన్టీఆర్, ఆయన పెద్దల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు భారీ స్థాయిలో ఆందోళన చేయడము, దాదాపు 32 స్టూడెంట్ యూనియన్స్ రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రోడ్డెక్కి నిరసన తెలపడం వల్ల దేశం మొత్తం ఇటు చూసే పరిస్థితి వచ్చింది. ఎందుకు ఆంధ్రప్రదేశ్ రగిలిపోతుంది అంటే ఇదిగో ఇలా చేశాడా ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి అని తెలియగానే వెంటనే కాంగ్రెస్ అధిష్టానం నేదురుమల్లిని పక్కన పెట్టక తప్పని పరిస్థితి, అంటే పదవిలోంచి పీకి పడేసింది. ఆ సిచ్యువేషన్ వచ్చింది ఈ ప్రైవేట్ కాలేజీలు అనే వ్యవహారం మీదే. ఆ తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం అది వేరే చాప్టర్. అంటే మెడికల్ కాలేజీలు అనే వ్యవహారానికి రాజకీయంగా ఎంత ఇంపాక్ట్ ఉంటుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అనుకోవచ్చు. అయితే మరి అప్పటి స్థాయిలో ఇప్పటి విపక్షం ఎందుకు ఆందోళనకి దిగలేదు, ప్రజల వైపు నుంచి అంతటి రెస్పాన్స్ ఎందుకు రాలేదు అంటే ఇప్పటికి ఒక 2 జనరేషన్స్ మారుంటాయి. అందుకోసమే ఒక పక్కన మీడియా అండతో రాజకీయం బుల్డోజ్ చేస్తుంటే ఇంకో పక్కన ప్రజల్లో చలనం తక్కువైపోయింది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయడానికేమో అన్నట్టుగా ఒకే ఒక అస్త్రాన్ని జగన్ ఆల్రెడీ ప్రయోగించారు అని నేను ఇంతకు ముందు కూడా చెప్పా. అది ఏంటి అంటే అధికారంలోకి రాగానే తిరిగి ఆ కాలేజీలన్నింటినీ ప్రభుత్వ పరిధిలోకి తీసుకొస్తాము అని చెప్పడం. అంటే ప్రభుత్వ పరిధిలోకి తీసుకొస్తే విద్య, వైద్యం రెండు ప్రభుత్వమే బాధ్యతగా నిర్వహించాలి కాబట్టి సౌకర్యాలు మెరుగుపడేందుకు పేదల చదువుల ఖర్చు కానీ వైద్య ఖర్చులు కానీ తగ్గేందుకు అవకాశాలు ఉంటాయి. అంతవరకు అయితే నిజమే. అంటే 30 ఏళ్ల కిందటే ముఖ్యమంత్రులు కూడా అమాంతం కూల్ చేసినంత పవర్ ఉన్న ఈ మెడికల్ కాలేజీలు అనే ఇష్యూని మీడియా చాలా తేలిగ్గా ప్రైవేటైజ్ చేస్తే తప్పేంటి అని కొట్టిపారేయటం మన కళ్ళ ముందు కనపడుతూ ఉంటే జనం స్పందన లేకుండా అలా చూస్తూ ఉండటం కూడా మనం ఇప్పుడు గమనిస్తూ ఉండిపోవాల్సిన పరిస్థితిలో ఉన్నాం. అన్నట్టు ఆ కాలేజీల విషయంలోనే కాదు, ప్రజా ఆందోళన విషయంలో కూడా చంద్రబాబు ఎలా వ్యవహరించారు అనే విషయాన్ని ఇప్పుడు నేను పైన చూపించిన ఆ పుస్తకంలో ప్రత్యేకంగా చంద్రబాబు తోడలుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు ప్రస్తావించారు. ఇది 67వ పేజీలో ఇన్ అండ్ అరౌండ్ సమ్వేర్ అక్కడే కనపడుతుంది. మీకు ఆసక్తి ఉంటే కనుక ఆ పుస్తకాన్ని తిరిగేస్తే ఇలాంటి చారిత్రక ఘట్టాలు ఇంకొన్ని కూడా ఉంటాయి. ఇది మెడికల్ కాలేజీల గ్రావిటీ అండ్ ఇంపాక్ట్.